అమర్నాథ లింగ రహస్యము మరియు జంట పావురాల కథ అనేది పార్వతీదేవికి శివుడు అమరత్వ రహస్యాన్ని వివరించిన సమయంలో జరిగిన పవిత్ర సంఘటనగా పురాణాలు చెప్తున్నాయి. పార్వతీదేవి ఒకసారి శివుడిని అడుగుతుంది, ప్రభు, మీరు జన్మలేని వాడని అంటారు, మృత్యుంజయుడు అని అంటారు, అసలు అమరత్వ రహస్యం ఏమిటి అని. అప్పుడు శివుడు ఆ ప్రశ్నకి జవాబు చెప్పాలంటే ఆ రహస్యాన్ని ఎవరూ వినకూడదు అనే నియమంతో ఆయన తనదైన విశ్రాంతి స్థలాన్ని ఎంచుకున్నాడు. అదే అమర్నాథ్ గుహ. శివుడు తన గొప్ప అవతారాలు అంటే మెడలోని నాగుపాము, తలపై గంగా ఇవన్నిటినీ త్యాగం చేసి సాధారణ యోగిగా మారి పార్వతీదేవితో కలిసి గుహలోకి ప్రవేశిస్తాడు. అక్కడే శివుడు పార్వతీదేవికి శివతత్వాన్ని, జీవాత్మ పరమాత్మ రూపాన్ని వివరించడం మొదలు పెడతాడు. అది అమర కథ. ఇది విన్నవాళ్లు జన్మ మరణాల బంధనాల నుంచి విముక్తి పొందుతారు. పార్వతీదేవి శివుడు ఇద్దరూ రహస్యంగా ఈ అమరకథ చెప్పుకుంటూ ఉండగా అతని మాటలు పక్కనే ఓ గుహలో ఉన్న రెండు పావురాలు వింటాయి. ఈ జంట పావురాలు కేవలం శివుడు చెప్పిన కథను వినడమే కాకుండా అవి శ్రద్ధగా వినడంతో అమరత్వాన్ని పొందాయి. ఈ పావురాల జంట ఇప్పటికీ అమర్నాథ్ గుహ ప్రాంతంలో తిరుగుతున్నాయనే నమ్మకం ఉన్నది. ప్రతి సంవత్సరం అమర్నాథ యాత్ర సమయంలో కొంతమంది భక్తులు ఆ రెండు తెల్ల పావురాలు చూసినట్లు చెప్తారు. ఇవి ఆ శివరహస్యాన్ని విన్న జంట పావురాలే అన్నది భక్తుల నమ్మకము. దాంతో భక్తుల విశ్వాసం ఏమిటి అంటే ఈ పావురాలు శివతత్వం విన్న భక్తి రూపాలు అని. వీటిని చూసిన వారు కూడా శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని, వారి పాపాలు తొలగుతాయని. అమర్నాథ లింగం అనేది మంచుతో స్వయంగా ఏర్పడే దివ్య శివరూపం. అమరకథ అనేది జీవులు ఎలా మోక్షాన్ని పొందాలో తెలిపే శివుడి గొప్ప రహస్యం. పావురాల జంట అనేది ఆ రహస్యాన్ని విని జన్మల మాయను దాటి అమరత్వం పొందిన పావురాల జంట.